భవానీ దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా దీక్ష పూర్తి చేసుకుని విజయవాడ దుర్గమ్మ గుడికి బయలుదేరుతూ ఉంటారు. వారితో పాటు అక్షయ కూడా బయలుదేరుతూ ఉంటుంది. భవానీ, ఈ ఖర్చులకు నీ దగ్గర డబ్బులుంచమ్మా అని చెప్పి శ్రీకర్ అక్షయకు కొంత డబ్బు ఇస్తూ ఉంటాడు. భవానీ, నీకు ఏ చిన్న అవసరం వచ్చినా కూడా ఆగ్నేసెస్ ఫోన్ తీసుకుని మా ఇద్దరిలో ఎవరికో ఒకరికి కాల్ చెయ్యి, మా ఇద్దరికి ఎవరికి కుదిరినా కూడా తప్పకుండా నీతో పాటు వచ్చేవాళ్ళం భవానీ అని చెప్పి అవని అక్షయ్తో అంటుంది. నీ దీక్ష ఫలితం తప్పకుండా నీకు దక్కుతుంది తల్లి, నీ తల్లిదండ్రులు ఎక్కడున్నా కూడా నీకు తెలుస్తారు అని అవని అక్షయ్తో చెప్తుంది. మండలం అన్ని రోజులు నియమ నిష్టలతో పూజలు పూర్తి చేసి దీక్ష వదలటానికి వెళ్తున్నాను. నా కోరిక తప్పకుండా తీరుతుంది. మీకు ఇష్టం లేకపోయినా నా కోసం ఎంతో సహాయం చేశారు, అందుకు thanks Bhavani అని చెప్పి అక్షయ అవనితో అంటుంది. బిడ్డ విషయంలో అమ్మవారు నేను అనుకున్నది చేయలేదు కాబట్టి నాకు అమ్మవారిపై నమ్మకం అనేది పోయింది. కానీ నీ విషయంలో అలా జరగలేదు కదా, నీకు అంతా మంచే జరగవచ్చు అని అవని అక్షయ్తో అంటుంది. ఏదో ఒక విషయంలో ఆ అమ్మవారే కృప వల్ల అవని మారుతున్న నమ్మకం నాకుంది అని శ్రీకర్ అక్షయ్తో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బస్ డ్రైవర్ బస్సు బయలుదేరుతుంది, భక్తులంతా కూడా త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. భవానీ, ఈ డబ్బు నీ దగ్గర ఉంచు అని శ్రీకర్ అక్షయ్కు కొంత డబ్బు ఇస్తాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి అక్షయ్ను తీసుకుని బస్సు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అక్షయ్ ఒకతన్ని చూపించి, తాతయ్య ఈయనతోనే నా గురించి మాట్లాడారు అని చెప్పి అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. అక్షయ్ను జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురండి అని చెప్పి అవని శ్రీకర్ అంటారు. ప్రతి సంవత్సరం భక్తులను మేమే జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తామండి, వీళ్ళ తాతయ్య గారు కూడా నాతో మాట్లాడారని అతను అంటాడు. ఇక శ్రీకర్ అతని దగ్గర నుంచి నెంబర్ తీసుకుని సేవ్ చేసుకోండి, అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటానని చెప్పి అతనితో అంటూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అతను నెంబర్ సేవ్ చేసుకుంటాడు. అక్షయ్ వాళ్ళ తాతయ్య నారాయణరావు గారికి రావటం కుదరగా గుడిలో అక్షయ్ను మాకప్పగించారు, మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని చెప్పి అవని చెప్తుంది. సరే అండి, నేను చూసుకుంటాను, భవానీ మీరు బస్ ఎక్కండి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ బస్సు ఎక్కి అవని శ్రీకర్కు బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక బస్సు బయలుదేరుతుంది. అవని శ్రీకర్ ఇద్దరు కూడా కారు దగ్గరికి రాగానే అవనికి కన్ను అదురుతూ ఉంటుంది. ఇక అవని టెన్షన్ పడుతూ ఉంటే శ్రీకర్ వచ్చి ఏమైంది అవని అని అడుగుతూ ఉంటాడు. బావా కన్ను అదురుతుంది, అక్షయ్ను పంపించే టైంకే సడన్గా కన్ను అదరటం ఏంటి అని చెప్పి అవని అంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా అలా అవుతుందేమో అవని, నువ్వు అనవసరంగా కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం అక్షయ్కు ఫోన్ చేస్తూనే ఉంటాం కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. పద అవని వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అనటంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక అక్షయ్ వెళ్తున్న బస్సులో అందరూ కూడా భజన చేసుకుంటూ చాలా సంతోషంగా వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణబాబు వచ్చి, నువ్వు ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు, నీలో కొత్త యాంగిల్ కనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం కనిపిస్తుంది అని చెప్పి నిహారిక అడుగుతుంది. మా అమ్మ చనిపోతుందని చెప్పేసి నువ్వు మా అమ్మపై ప్రేమ కురిపించడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా అమ్మపై నీ ప్రేమ చాలా అద్భుతంగా ఉంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ప్రేమ లేదు దోమ లేదు, ఆవిడేదో చనిపోతుంది కదా, మనందరిని పిలిచి మంచిగా మాట్లాడింది కాబట్టి మేము కూడా మంచిగా మాట్లాడాము. రాధాకృష్ణ బావది నటనే, లావణ్యకది నటనే, నీది నటనే, నాది నటనే, ఆఖరికి శౌర్యది కూడా నటనే. ఆవిడ చనిపోయేటప్పుడు సంతోషంగా చనిపోవాలనుకుంటుంది, కానీ నేను కోరుకున్నట్టు ముక్కు పుడక మాత్రం ఇవ్వటానికి ముందుకు రావటం లేదు. నేను అలా ప్రేమగా నటిస్తేనన్నా ఆవిడ ముక్కు పుడక ఇస్తుందేమో అనుకున్నాను అని నిహారిక అంటుంది. నువ్వు నిజంగా మారిపోయావేమో అనుకున్నాను, నీ క్యారెక్టర్లో కొంచెం కూడా చేంజ్ అనేది లేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ముక్కు పుడక ఆఖరికి ఎవరికి దక్కుతుందో ఏంటో అని నిహారిక కృష్ణబాబుతో అంటుంది. ఇక మరోవైపు అమ్మవారి దీక్ష తీసుకున్న అందరూ కూడా బస్సులో వెళ్తూ అమ్మవారికి భజన చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత బస్ డ్రైవర్ డాబా వచ్చింది, పావు గంట బస్సు ఆగుతుంది, ఎవరైనా టిఫిన్లు టీలు తాగే వాళ్ళుంటే దిగండి అని చెప్పి అంటారు. అలాగే భవానీ అని చెప్పి దీక్ష తీసుకున్న వాళ్ళంతా కూడా అంటూ ఉంటారు. ఇక దీక్ష తీసుకున్న వాళ్ళంతా కలిసి టిఫిన్లు టీల కోసం దాబా దగ్గర దిగుతూ ఉంటే అక్షయ నువ్వు వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు మీరు వెళ్ళిరండి, నేను రాను అని చెప్పి అంటుంది. ఇక అందరూ కూడా టీలు టిఫిన్లు తాగడం కోసం దాబా దగ్గరకు వెళ్తారు. ఇక అక్షయ అప్పుడు నేను కూడా వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పి మనసులో అనుకుని మెల్లగా తన దగ్గర ఉన్న ముడుపును తీసుకుని ఒక పక్కన పెట్టేసి ఆ ముడుపుకు నమస్కారం చేసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. ఇక వాష్రూమ్లో అక్షయ ఇరుక్కుపోతుంది. డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటే డోర్ ఓపెన్ కాదు, ఇదేంటి డోర్ లాక్ అయిపోయిందని చెప్పి అక్షయ కంగారు పడుతూ ఉంటుంది. ఇక దీక్ష తీసుకున్న మిగిలిన భక్తులంతా కూడా టీలు టిఫిన్లు తాగి బస్సు దగ్గరికి వచ్చి బస్సు ఎక్కి కూర్చుంటారు. అందరూ కూడా వచ్చారా భవానీ అని చెప్పి అతను అడుగుతుంటారు. అక్షయ్ రాలేదు అని చెప్పి దీక్ష తీసుకున్న వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు. అక్షయ్ ఎక్కడికి వెళ్ళింది, చుట్టుపక్కల వెతికేసిరా అని చెప్పి డ్రైవర్ క్లీనర్తో అనటంతో అతను అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దీక్ష తీసుకున్న చిన్న పాప ఇటువైపు ఏమైనా వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఎవరు కూడా రాలేదు అని చెప్పి చెప్పడంతో క్లీనర్ బస్ దగ్గరకు వచ్చి ఎవరికి కూడా అక్షయ కనిపించట్లేదంట అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అక్షయ కోసం ఎదురు చూస్తూ ఉంటే మనకు దర్శనం ఎలా అవుతుంది, మనం బయలుదేరుతాము అని కొంతమంది భక్తులు అంటారు. మనతో వచ్చిన వాళ్ళని వదిలేసి ఎలా వెళ్తాం అని మరికొంతమంది భక్తులు అంటారు. అలా ఒకరి కోసం చూస్తే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ పిల్ల మనతో ఉండాలని ఉండాలి కదా, మనతో ఉండకుండా అలా వెళ్ళిపోవడం ఆ పిల్ల తప్పే కాబట్టి మనం వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి దీక్ష తీసుకున్న కొంతమంది అంటూ ఉంటారు. అయితే ఆ అమ్మాయిని ఎక్కించిన వాళ్ళు ఉన్నారు కదా, అతనికి ఒకసారి ఫోన్ చెయ్యి, వివరంగా చెప్పు అని చెప్పి బస్ డ్రైవర్ అనటంతో క్లీనర్ శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అతను ఫోన్ కలవట్లేదు అని చెప్పి క్లీనర్ చెప్పడంతో ఇక మనం ఏం చేస్తాము, ఆ అమ్మాయి ఎలాగో ఒకలా దర్శనానికి వస్తుందిలే, మనమైతే వెళ్ళిపోతాం పదండి అని చెప్పి భక్తులు అనటంతో ఇక తప్పేటట్లేదు అని క్లీనర్ బస్సు ఎక్కి బస్సుని ఫోన్ ఇవ్వమని డ్రైవర్తో అంటాడు.
ఇక బస్ కదులుతూ ఉంటుంది. మరోవైపు అక్షయ డోర్ని బలంగా లాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ లాక్ ఊడి డోర్ ఓపెన్ అవుతుంది. ఇక అక్షయ తన ముడుపుని పెట్టిన దగ్గరకు వచ్చి ముడుపుకి నమస్కారం చేసుకుని ముడుపుని తలపైన పెట్టుకుని మెల్లగా బస్ దగ్గరకు వస్తుంది. బస్సు కనిపించకపోవడంతో బస్సు వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి అడ్డదారిలో బస్సుని పట్టుకోవడం కోసం పరిగెత్తుతూ ఉంటుంది. ఇక అక్షయ అలా వెళ్ళేసరికి బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆపండి ఆపండి అని చెప్పి అక్షయ బస్సు కోసం అరుస్తూ ఉంటుంది. బస్సులో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా అక్షయ పిలుపులు వినిపించకపోవడంతో బస్సు వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే అమ్మవారి ఆరోగ్యం కుదుట పడాలంటే నేను దుర్గమ్మ గుడికి వెళ్ళాలి, నా ముడుపుని అమ్మవారికి సమర్పించాలి, కాలినడకనైనా వెళ్ళక తప్పదు అని అక్షయ మనసులో అనుకుని కాలినడకన అమ్మవారిని దర్శించుకోవాలి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడే అవని వచ్చి అక్షయ తన తల్లిదండ్రుల కోసం చాలా పెద్ద త్యాగమే చేస్తుంది కదా బావా, అక్షయ్తో పాటు మనం కూడా వెళ్ళుంటే బాగుండేది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవును అవని, కానీ అమ్మ ఆరోగ్య పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మనం వెళ్లకుండా అక్షయను ఒంటరిగా పంపించాల్సి వచ్చింది అని శ్రీకర్ అంటాడు. బావా ఒక్కసారి ఆ డ్రైవర్కి ఫోన్ చేయరాదు, అక్షయ ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకో అని చెప్పి అవని చెప్పడంతో శ్రీకర్ క్లీనర్కి ఫోన్ చేస్తాడు. క్లీనర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అక్షయ్ ఎక్కడి వరకు వెళ్ళిందో మా అవని తెలుసుకోమందండి, అందుకే చేశాను అని శ్రీకర్ అంటాడు. నేనే ఇందాకలా అక్షయ్ గురించి చెప్దామని మీకు నాలుగైదు సార్లు ఫోన్ చేశానండి, మీ ఫోన్ not reachable అని చెప్పిందని చెప్పి క్లీనర్ అంటూ ఉంటాడు. ఏ విషయం గురించి చెప్దామనుకున్నారు అని శ్రీకర్ అడుగుతుంటాడు. బావా బావా స్పీకర్ ఆన్ చేయి అని చెప్పి అవని అంటుంది. అసలు ఏం జరిగిందంటే టీ టిఫిన్ కోసం దాబా దగ్గర బస్సు పావు గంట ఆఫ్ చేశామండి. ఆ టైంలో అక్షయ్ను కూడా టీ టిఫిన్కి రమ్మంటే నాకేమీ వద్దంది. మేము టీ టిఫిన్ తిని బస్సు దగ్గరికి వచ్చేసరికి అక్షయ కనిపించట్లేదండి. చుట్టుపక్కల అంతా కూడా అక్షయ్ కోసం వెతికాము, అక్షయ ఎక్కడా కనిపించట్లేదు. దాంతో బస్సు బయలుదేరింది. అక్షయ ఎక్కడికి వెళ్ళిందో తెలియదండి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చాలాసార్లు కాల్ చేశాము అని చెప్పి క్లీనర్ శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. అసలు మీకు బుద్ధుందా, అలా చిన్నపిల్లల్ని ఎలా వదిలేస్తారు అని అవని అడుగుతూ ఉంటుంది. మీరు కనీసం అక్కడే ఉండి అక్షయ్ కోసం వెతకాల్సింది, అక్షయ్ గురించి పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వాల్సింది అని శ్రీకర్ అంటాడు. అలా కూడా చేద్దామనుకున్నాం, కానీ మిగిలిన భక్తులు ఎవరూ కూడా ఒప్పుకోలేదు అని చెప్పి క్లీనర్ అంటాడు. ముందు మర్యాదగా మీరు బస్ ఆపండి అని చెప్పి అవని అంటుంది. ఎందుకు మేడం అని చెప్పి క్లీనర్ అడుగుతుంటాడు. మర్యాదగా బస్ ఆపుతారా లేదా అని చెప్పి అవని చెప్పడంతో డ్రైవర్ బస్ ఆప్ చేయి అని చెప్పి క్లీనర్ చెప్పడంతో ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్షయ్ పాపకు సంబంధించిన వాళ్ళు ఫోన్ చేశారు అని చెప్పి క్లీనర్ చెప్తూ ఉంటాడు. ఏంటట అని డ్రైవర్ అడుగుతుంటాడు. ఏంటి మేడం చెప్పండి అని చెప్పి క్లీనర్ అడుగుతుంటే మీరు అక్షయ్ను ఎక్కడ మిస్ చేసుకున్నారో అక్కడికి వెళ్ళండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళాలా, అలా చేయడం కుదరదు అని మిగిలిన భక్తులంతా కూడా అంటూ ఉంటారు. భక్తులు మాత్రం మీరే విన్నారు కదా మేడం అని చెప్పి క్లీనర్ చెప్తూ ఉంటే అసలు వాళ్ళు నిజంగా భక్తులేనా, చిన్న పాపను అలా వదిలి రావడానికి మీ అందరికి మనసు ఎలా ఒప్పింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది.
బస్సు వెనక్కి తిప్పడం కుదరదు అని చెప్పి మిగిలిన భక్తులంతా అంటూ ఉంటే, నేను అప్పుడే చెప్పాను కదా అక్షయను వెతుక్కుని తీసుకుని వెళ్దామని అని కొంతమంది భక్తులు అంటూ ఉంటే, అవును నేను కూడా అలానే చెప్పాను, మిగిలిన వాళ్ళే అక్షయను వదిలి వెళ్దామని చెప్పారని చెప్పి మరి కొంతమంది భక్తులు అలా మాట్లాడుతూ ఉంటారు. అక్షయను వదిలి రావడం మీదే తప్పు అమ్మ, అక్షయకు ఏమైనా అయిందనుకో మీ సంగతి చెప్తాను అని చెప్పి అవని క్లీనర్తో అంటూ ఉంటుంది. డ్రైవర్ నువ్వు బస్సు స్టార్ట్ చేయి అని చెప్పి క్లీనర్ చెప్పడంతో ఇక భక్తులంతా కలిసి దుర్గ కొండకు వెళ్తూ ఉంటారు. మరోవైపు అక్షయ వస్తున్నా పోతున్నా వెహికల్స్ని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెహికల్స్ ఏమీ ఆగకపోవడంతో అలా మెల్లగా నడిచి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని, బావ అక్షయకు ఏమైనా అయ్యుంటుందా, అసలు అక్షయ ఎలా మిస్ అయ్యి ఉంటుంది, ఒకసారి నారాయణరావు గారికి ఫోన్ చేసి చూడు బావ, నారాయణరావు గారికి అక్షయ్ ఏమైనా ఫోన్ చేసిందేమో అని అవని అంటుంది. ఇక దాంతో శ్రీకర్ నారాయణరావు గారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. Not reachable అని చెప్పడంతో అవని నారాయణరావు గారి ఫోన్ not reachable అని చెప్తుందని శ్రీకర్ అంటాడు. తప్పకుండా అక్షయ నారాయణరావు గారికి ఫోన్ చేసి ఉంటుంది, మనం ఆయన దగ్గరికి వెళ్దాం పద బావ అని అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా నారాయణరావు పూజారి గారి దగ్గరికి బయలుదేరతారు. అదే టైంకి పూజారి గారు ఒక బుక్ చదువుతూ ఉంటారు. మరోవైపు అక్షయ నడిచి దుర్గమ్మ గుడికి వెళ్తూ ఉంటుంది. మరో రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.